బంగాళాఖాతంలో మారిన వాయుగుండం ఇది క్రమంగా బలపడి తీవ్ర వాయుగుండంగా ఆదివారం సాయంత్రానికి తుఫాన్గా రాత్రికి మారబోతుంది. ఈ తుఫాన్ కారణంగా మంత తుఫాన్ రాబోతుంది. ఈ మంత తుఫాన్ ప్రభావంతో మనకి అక్టోబర్ 27, 28, 29వ తేదీ నెల్లూరు నుంచి విశాఖపట్నం, శ్రీకాకుళం వరకు ప్రభావం చూపించే అవకాశాలు ఉన్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్ అన్ని కోస్తాంధ్ర జిల్లాల భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మంత తుఫాన్ ఎక్కడ తీరం దాటబోతుంది? అక్టోబర్ 29, 28వ తేదీ సాయంత్రానికి తీరం దాటబోతుంది. ఎక్కడ అనేది మచిలీపట్నం, దివిసీమ, కాకినాడ ఈ తీర ప్రాంతాల తీరం దాట అవకాశాలు ఖచ్చితంగా ఉంది. మనకి అగ్గియ బంగాళాఖాతంలో వీస్తున్న మరో వాయుగుండం కొనసాగుతుంది. ఈ అగ్గియ బంగాళాఖాతంలో మరో అరేబియా సముద్రంలో కొనసాగుతున్న వాయుగుండం మనకి హిమాలయ నుంచి వచ్చే గాలి మనకి దిశ మారే అవకాశాలు ఉన్నాయి. మనకి దిశ మారిన తర్వాత మంత తుఫాను ఎక్కడ తీరం దాటబోతుంది? ప్రస్తుతానికి అంచనా అయితే మచిలీపట్నం, దివిసీమ, తుని, కాకినాడ తీర ప్రాంతాల తీరం దాట అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఒకవేళ మన కిందకు వస్తే మాత్రం ఇది మచిలీపట్నం, దివిసీమ ఈ ప్రాంతాల గోదావరి జిల్లాల తీరం దాట అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ గోదావరి జిల్లాల రైతులు చాలా జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. రాబోయే అన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అనేక చోట్ల కుండపోత ఈదురుగాలిలో 110 కిలోమీటర్ ఈదురుగాలులు వీసే అవకాశాలు ఉన్నాయి. రాబోయే అన్ని వీడియోలు మనకి ఖచ్చితంగా చూస్తే మాత్రం మనకి రాబోయే అన్ని వాతావరణ సమాచారం బట్టి మనకి ఎక్కడ తీరం దాటబోతుంది అనేది మచిలీపట్నం, దివిసీమ, కాకినాడ ఇది ఎక్కడైనా తీరం గోదావరి జిల్లాలో ఖచ్చితంగా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. ఈ గోదావరి జిల్లాలో తీరం దాటిన తర్వాత అది బలహీన పడే అవకాశాలు కూడా లేకపోవచ్చు. బలంగా కనుక అవకాశాలు ఉన్నాయి. ఈ బలంగా తెలంగాణ మీదుగా వాయుగుండంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. తెలంగాణ ఈ పైకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తెలంగాణ, ఆదిలాబాద్, నిజామాబాద్ కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా చాలా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. గోదావరి జిల్లాలో చాలా ముఖ్యమైనది. గోదావరి జిల్లాలో రైతుల జాగ్రత్త తీసుకోవాల్సిన చాలా అవసరం ఉంది. ఈ మంత తుఫాన్ చాలా ఎక్కువ ప్రభావితం చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనకి అక్టోబర్ 27, 28, 29వ తేదీల్లో ఈ మంత తుఫాన్ ఆంధ్రప్రదేశ్కి చాలా వరకు నష్టం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రాబోయే 48 గంటల్లో అది మంత తుఫాన్ తీరం దాటబోతుంది. ఈ తీరం దాటిన కొద్ది సేపట్లోనే అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. నెల్లూరు, Ongole, Prakasam జిల్లాలో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే బాపట్ల, కేరళ, విజయవాడ, గుంటూరు ఈ ప్రాంతాల భారీ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. గత 10 రోజుల నుంచి చెప్తున్న మంత తుఫాన్ రాబోతుంది అని ఈరోజు మంత తుఫాన్ కొద్ది గంటల మంత తుఫాన్ రాబోతుంది. ఈ మంత తుఫాన్ మనకి గోదావరి జిల్లాల తీరం దాటబోతుంది. ఈ గోదావరి జిల్లాల తీరం దాటిన తర్వాత చాలా వరకు నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనకి మచిలీపట్నం ఈ ప్రాంతాలు ఒకవేళ కిందకి దిగితే మాత్రం మచిలీపట్నం కూడా తీరం దాటే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ కాకినాడ, దివిసీమ ఈ ప్రాంతాలకు కూడా తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎక్కడైనా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. మనకి 48 గంటలు తుఫాన్ మారిన తర్వాత, ఈ తుఫాన్ మారిన తర్వాత దిశ మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. దిశ ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఖచ్చితానికి కాకినాడ, అమలాపురం ఈ ప్రాంతాల తీరం దాటే అవకాశాలు ఉన్నాయి అని కనిపిస్తుంది. కాబట్టి మనకి ఎక్కడ తుఫాన్ మారిన తర్వాత దిశ మారే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. తుఫాన్ మారిన తర్వాత దిశ మారిన తర్వాత కూడా మనకి ఎక్కడైనా తీరం దాటే అవకాశాలు ఉంటాయి. మనకి ఒకవేళ అత్యంత దిశ మారిన తర్వాత వెలిక తీరం కూడా తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. శ్రీకాకుళం ఈ ప్రాంతాలు కూడా తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎక్కడ తీరం దాటే అవకాశాలు ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఇది గోదావరి జిల్లాలో మాత్రం తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది గోదావరి జిల్లాలో ఎక్కడైనా తీరం దాటిన తర్వాత ఇది పైకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయా, కిందకి వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయా అనేది, కిందకి వెళ్తే మాత్రం మనకి రాయలసీమ జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ పైకి వెళ్తే మాత్రం తెలంగాణలో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడ తీరం దాటిన తర్వాత ఎటువైపు వెళ్తుందో అనేది మనకి ఖచ్చితంగా అంచనాలు వేయలేని పరిస్థితి. మనకి రాబోయే రోజుల్లో ఈ మంట తుఫాను మనకి పైకి వెళ్ళే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఇది పైకి వెళ్ళ మాత్రం తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. మరొకసారి తెలంగాణ జిల్లాలో వరద వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లా, గుంటూరు, విజయవాడ ఈ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయి. ఆదివారం రాత్రి సోమవారం ఉదయానికి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. ఈ మంట తుఫాను భారతదేశం తొలిసారిగా ఈ సంవత్సరానికి తొలిసారి మంట తుఫాన్ కప్పుకోవచ్చు. రాబోయే మరొకసారి వీడియో కలుద్దాం. ఈ మంట తుఫాను రైతులు ప్రజలు జాగ్రత్త తీసుకోవాలని చాలా అవసరం ఉంది. రాయలసీమ జిల్లాలో వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయంటే రాయలసీమ జిల్లాలో తక్కువ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే కడప జిల్లాలో మాత్రం భారీ వర్షాలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొకసారి వీడియో కలుద్దాం. మంట తుఫాను మరొకసారి.